నిరంతరం సేవా కార్యక్రమాలతో జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ ముందుకు వెళ్లాలి అని జోన్ ఫోర్ అధ్యక్షులు సంతోష్ శివకుమార్ జేసీ చంద్రశేఖర్ సోమవారం అన్నారు స్థానిక ఎస్వీఏ గ్రాండ్లో జూనియర్ ఛాంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ శ్రీకాకుళం సన్ రైజర్స్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జోన్ ఫోర్ ప్రెసిడెంట్ సంతోష్ శివకుమార్ వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ వైస్ చైర్మన్ నటుకుల మోహన్ సెనేటర్ డాక్టర్ వినోద్ కుమార్ పూర్వోపాధ్యక్షులు బగాది ప్రవీణ్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరిగాయి అనంతరం జేసీఐ శ్రీకాకుళం నూతన అధ్యక్షునిగా సింగూరు ప్రవీణ్ కుమార్ కార్యదర్శిగా పి సుదర్శన్ కోశాధికారిగా అయితెం వెంకటేష్ ఉపాధ్యక్షులుగా వై జగదీష్ ఎంషర్మిల కె భూపతి నాయుడు దామోదర్ బాబా డైరెక్టర్లుగా సురేష్ శ్రీనివాసరావు కె పవన్ ఎంవీ రమణ కోటేశ్వరరావు సత్యనారాయణ వ్యవస్థాపక అధ్యక్షులు దూసి సంతోష్ తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు प्लीज वैस प्रेस आदि चाहिए नहीं चाहिए प्रेस प्लीजी एफ आई रिलीजिंग प्रोजेक्ट ऑफ जेसी श्रेखाकुलाम सन रिक्वेस्ट फॉर फ्रॉम क्या इन फॉर्म మీ అందరి మద్దతు మరియు ప్రోత్సాహం మాకు ఎంతో ఇచ్చింది ఈ వాచ్ కోసం మనందరికీ సంతోషం మరియు కొత్త అవకాశాలను తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా మనం సాధించిన విజయాలను జరుపుకోవడం మాత్రమే కాకుండా భవిష్యత్తులో మనం ఇంకా ఎంతో దూరం వెళ్ళాలనే ఆశయాన్ని పునరుద్ఘాటించుకోవడం కోసం ఇది ఒక అవకాశం మీరందరూ కూడా హాజరై ఈ సాయంత్రాన్ని అద్భుతమైనదిగా మార్చినందుకు మరొక వారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక స్వాగత సమాధు ఐ రిక్వెస్ట్ అవర్ గెస్ట్ అండ్ గెస్ట్ ఆఫ్ ఆనర్స్ చీఫ్ గెస్ట్ ప్లీజ్ అలాగే ఈయన సేవలను గుర్తిస్తూ బెంగళూరులో గల అకాడమీ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్ సంస్థ అనుబంధ సెయింట్ అనుబంధికల్ కాలేజీ యాజమాన్యం రెండు డాక్టరేట్ ను ప్రసాదించింది ఇటీవల ఈయన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలోని పిల్లలకు మరింత చేరువ కావాలనే తపంతో చైల్డ్ రైట్స్ అవేర్నెస్ ఫోరం పేరిట రాష్ట్ర స్థాయి సంస్థను స్థాపించారు నాయకత్వం మంచితనం కలగలిసినటువంటి మన అందరి ప్రియతమ భక్త శ్రీ డాక్టర్ గొండు సీతారాం గారి గ్రేట్ పర్సనాలిటీ శ్రీ జేసి నటకర్ మోహన్ సార్ ఈజ్ ఏ గ్రేట్ లీడర్ విత్ డెకెట్స్ ఆఫ్ సర్వీస్ కాస్ట్ మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ కంట్రిబ్యూటింగ్ సిగ్నిఫికెంట్లీ to community development, leadership, writing, and served as Global Art Broadway International joined in 2014 served as Broadway President 2016-17 and 2017-18 Lions Club International became as seen in this డిస్ట్రిక్ కోర్ట్ శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ నేషనల్ ట్రస్ట్ ఫర్ ఆర్ట్ అండ్ కల్చరల్ హెరిటేజ్ శ్రీకాకుళం డిస్టిక్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ లైన్స్ బ్లడ్ బ్యాంక్ శ్రీకాకుళం ఛాంబర్ కామర్స్ గాంధీ మందిరం చిల్డ్రన్ లాఫింగ్ క్లబ్ మానవతా స్వచ్ఛత సేవ సంస్థ High Travels association, Srikabharat cycling association, with a strong commitment to leadership, social service. Next <laughs> for జై శ్రీకాకుళం సన్ సైజర్ బెస్ట్ ఆఫ్ మై ఎబిలిటీ ఫిలాసఫీ అండ్ అండ్ విల్ అప్లైన్స్ ఆర్ డే కంగ్రాచులేషన్ Has transformed me into a leader who is ready to serve and uplift our community. I sincerely thank our.